యేసయ్యా, మా ఇంటికి రావా?
లేవీకాండము పంతొమ్మిదవ అధ్యాయము, లేవీకాండము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని నేను చదువుతున్నాను. మీ నుదుటి ఎంట్రుకలను గుండ్రముగా కత్తిరింపకూడదు, నీ గెడ్డపు ప్రక్కలను గొరకకూడదు. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, లేవీకాండములో మరి దేవుడు తన భక్తులతో చెబుతున్నటువంటి మాట ఏంటంటే, నీ నుదుటి వెంట్రుకలు గుండ్రముగా కత్తిరించకూడదు, నీ గెడ్డము ప్రక్కల గొరకకూడదు. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, స్త్రీలను చూసుకున్నట్లయితే ఒకరిని విమర్శించడం అనేటువంటిది కాదు. దేవుడు ఒక రూపాన్ని, ఒక అందాన్ని, తన స్వరూపాన్ని, తన అందాన్ని ఇచ్చాడు. ఈరోజు దేవుడు ఇచ్చిన అందాన్ని చాలా మంది పాడు చేసుకుంటున్నారు. ఈ రోజున బ్యూటీ పార్లర్లని అక్కడికి వెళ్ళి వారి ఇష్టానుసారంగా దేవుడు తల్లి గర్భంలో వరకు మంచి రూపాన్ని ఇచ్చి వారిని ఈ లోకంలోకి పంపిస్తే, ఈ లోకములో కొన్ని నిమిషాలు, కొన్ని గంటలు సినిమాల్లో, సీరియల్లో వారు నటించి వారు బ్రతకడానికి అదొక బిజినెస్గా వృత్తిగా ఉన్నటువంటి వారు చేసినటువంటి ఆ ప్రక్రియలోనే ఈ లోకంలో ఉన్న మానవులు కూడా ప్రయాణం చేస్తున్నారు. సినిమా వారు ఎటువంటి హెయిర్ స్టైల్ పెడితే అటువంటి హెయిర్ స్టైల్ ఈ లోకంలో ఉన్న మానవులు, యవనస్తులు, ఇళ్లలో ఉన్న స్త్రీలు, పురుషులు అలా చేస్తున్నారు. ఎటువంటి రీతిగా వాళ్ళు డ్రెస్ మెయింటైన్ చేస్తే అలాగే డ్రెస్ మెయింటైన్ చేస్తున్నారు. ఏ రీతిగా వాళ్ళ ఫేస్లో ఉన్న కవళికలు మార్చుకుంటే అట్లాగా మార్చేసుకుంటున్నారు. పురుషులు చూసుకున్నట్లయితే వాళ్ళ క్రాపులు చూడండి, ఒక్కొక్కరు ఇదిగో ఇటువైపున చుట్టూ కూడా గీతలు పెడుతున్నారు, పైన కొప్పులోకి పెడుతున్నారు. కొంతమంది వారు పెద్దవాళ్ళు యవనస్తులు చేయటమే కాక చిన్న పిల్లలకు కూడా, వారు పిల్లలకు కూడా తీసుకెళ్లి తల్లిదండ్రుల దగ్గరుండి ఆ క్రాపులు ఆ రీతిగా చేయించటం, వాళ్ళు గ్లాటులు పెట్టేయటం, ఇటు పైన కొప్పెల్లో ఉంచటం, ఇదంతా కూడా ఒక సినిమా స్టైల్లో క్రికెటర్స్, సినిమా హీరోలు, హీరోయిన్స్, మరి తర్వాత సీరియల్ నటించే ఇలా చేసినవి ఇదిగో వీరు చేయటమే కాక పిల్లలకు కూడా అదే రీతికి వీళ్ళు దగ్గరుండి చేస్తున్నారు. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ పిల్లలకి నువ్వు దగ్గరుండి ఇటువంటి క్రాపులు కానీ, ఇటువంటి గడ్డాలు, ఇటువంటి డ్రెస్ మెయింటెనెన్స్ ఇవన్నీ చేపిస్తున్నావు కదా, ఇవన్నీ కూడా నువ్వు చేయిస్తున్నావు అంటే కేవలంగా నీ బిడ్డలు పాడవడానికి, నీ పిల్లలు త్రోవ తరిగి వెళ్ళిపోవడానికి, వాడు చెడు మార్గంలో వెళ్ళడానికి కారకుడు నువ్వే, కారకురాలు నువ్వే. ఈ రోజున చూడండి, పిల్లలు బిహేవియర్ ఎలా ఉంటుంది, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుంది. నువ్వు డ్రెస్ మెయింటెనెన్స్లో నువ్వు సహకరిస్తున్నావు, వారు హెయిర్ స్టైల్లో సహకరిస్తున్నావు, వాళ్ళు మొగ్గు కవలకులు మార్చుకుంటే నువ్వు దగ్గరుండి చేపిస్తున్నావు. తర్వాత వాళ్ళు నువ్వు సహకరిస్తున్నట్టు కానీ వాళ్ళ జీవితాన్ని కూడా అదే చెడు మార్గంలోకి వెళ్ళిన తర్వాత ఈ రోజున నువ్వు దుఃఖపడుతున్నావు. అందుకే ఇక్కడ లేవికాండంలో చెప్తున్న మాట ఏంటంటే, నీ నుదుటి మీద ఉన్నటువంటి వెంట్రుకలు గుండ్రంగా కొరకకూడదు అంటున్నాడు. ఈ రోజున దేవుడిచ్చిన అందాన్ని పాడు చేసుకుంటున్నావు సహోదరి.
ఈ రోజున దేవుడిచ్చినటువంటి అందాన్ని పాడు చేసుకున్న సహోదరుడా, నీకు ఇష్టానుసారమైనటువంటి ఆ క్రాపు చెప్పాడు, గొరుగులలో కొరకూడదు గడ్డని అంట. ఈ రోజున చాలా మంది ఇక్కడ కొన్ని రెండు ఎంటుకలు ఉంచుతారు, ఇక్కడ కొన్ని ఉంచుతారు, ఏంటి ఇక్కడ కొంచెం చుక్కల్లే ఉంచుతారు. క్రాపులు చూస్తేనేమో వెరైటీ వెరైటీగా చేపిస్తారు. కొన్ని సింబల్స్ ఆ క్రాపులోనే తయారు చేస్తున్నారు. ఇదంతా కూడా దేవుని దృష్టిలో అదంతా కూడా దేవునికి ఇష్టమైనటువంటి మార్గం కాదు. ఈ వాక్యం ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు దేవునికి విరుద్ధమైనటువంటి మార్గంలో నువ్వు నడిచినట్లయితే దేవుడి ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటావు, దేవుని కృపను పోగొట్టుకుంటావు. అంతేకాదు, నీవు సాతాను మార్గంలోకి నడుస్తున్నావని జ్ఞాపకం ఉంచుకో. ఈ రోజున తల్లిదండ్రులు అయినటువంటి వారు మీ బిడ్డలు కూడా చిన్ననాటి నుంచే ఇట్లాగా వాళ్ళ మొఖాల మీద నుదుటి మీద ఎంట్రుకలు కొరిగించటం, తర్వాత గడ్డలు ఎలా పడితే అలా, క్రాపులు ఎలా పడితే అలా వెరైటీగా సినిమా వాళ్ళు, సీరియల్ వాళ్ళు, క్రికెటర్స్ చేశారని నీవు నీ పిల్లల్ని అలా చేయిస్తే రేపు వాళ్ళు కూడా సినిమాలో వాళ్ళు ఎటువంటి సిగ్గు వాళ్ళకి ఏ బిడియం లేకోకుండా వాళ్ళు వాళ్ళ వస్త్రాలు లేకుండా వారి శరీరాన్ని వారు ఎట్లాగా పాడు చేసుకుంటున్నారో నీ పిల్లలు కూడా రేపు అదే స్థితికి వస్తారు. నువ్వు వెళ్ళే మార్గంలో వాళ్ళు వస్తారు. అందుకే దేవుని వాక్యానికి నువ్వు లోబడు, నీ పిల్లలు కూడా దేవుని మార్గంలో పెంచు, అది ఆశీర్వాదకరమైతే. బాలుడు నడవలసిన త్రోవను వాడికి నేర్పవాడు పెద్దవాడానికి దాని నుంచి తొలగిపోడు. ఈ రోజున నువ్వు మార్గం నేర్పే మార్గం, నువ్వు వెళ్ళే మార్గం ఏది లోకానుసారమైన మార్గం నడిపిస్తే రేపు నువ్వు దుఃఖపడాల్సి వచ్చింది. శాపాన్ని నీ బిడ్డలకు నువ్వు నువ్వు పొందుకోవడానికి నీ పిల్లలు కూడా ఇచ్చిన వాళ్ళు అవుతారు. అందుకే దేవుడిచ్చినటువంటి అందాన్ని స్త్రీలైనా పురుషులైనా బైబిల్ ఇప్పుడు చెప్తుంది, నీ నుదుటి మీద వెంట్రుకలు కొరకకూడదు, గడ్డాన్ని ఎట్లా పడితే అట్లాగా సైడ్లు కొరకూడదని. దేవుడు మాటను మీరితే మనం పాపం చేసిన వాళ్ళు శాపగ్రస్తులు అవుతాం. అటు రీతి ఇప్పుడు వరకు ఉన్నట్లయితే దేవుని మాటకు లోబడదాం, దేవుని ఆశీర్వాదాలు పొందుకున్నాం. అటువంటి కృప మనందరికీ ఉండును గాక. ఆమేన్. స్తోత్రం నాయన మహోన్నతుడా, నీ ఘనమైన పాదాలకు ఇప్పుడు వరకు నీ సన్నిధి మాత్రం వచ్చు. నీ మాట ప్రకారముగా లోబడేటువంటి మనసు ప్రతి ఒక్కరికి దయచేయమని, మీరు ఇచ్చినటువంటి రూపాన్ని అందాన్ని పాడు చేసుకోకుండా అయా నీ స్వరూపంలోకి వచ్చినట్టు కృప దయచేయమని యేసునామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.